తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు హైకోర్టు జనవరిలో సర్పంచ్ల పదవీకాలం ముగిసిన సంగతి తెలిసిందే. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఇక ఎన్నికల సంఘం అభ్యర్థనల్ని పరిగణలోనికి తీసుకొని ఎన్నికలు జరిపించాలని సర్కార్కు సూచించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా 6TV ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, అప్డేట్స్ ఏంటి? అశోక్,
తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలంటూ న్యాయస్థానం ఆదేశించింది. ఎన్నికల సంఘం అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుని ఎన్నికలు జరపాలంటూ సర్కారుకు సూచించింది. రిజర్వేషన్లు పూర్తి చేసేందుకు 30 రోజుల గడువు కావాలని ప్రభుత్వము రిజర్వేషన్ పూర్తయ్యాక 60 రోజుల్లో సమయం కావాలని ఈసీ కోర్టుకు తెలిపాయి. అందుకోసమే ఇంత జాప్యమైంది. కోర్టు ఆదేశాలతో రాష్ట్రాల్లో రిజర్వేషన్లు, వార్డు విభజనల మొత్తం ప్రక్రియ మొదలు కానుంది. గతేడాది జనవరిలో సర్పంచ్ ఎన్నికల పదవీ కాలం ముగిసిపోవడంతో సంవత్సరం నుంచి వాయిదా పడుతూ వస్తుంది. ప్రభుత్వం కూడా ఎన్నికలు నిర్వహించాలంటూ సూచిస్తుంది. సో నిన్న మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా పంచాయతీ ఎలక్షన్ల పైన కూడా చర్చకు వచ్చింది. సో ఏదైతే ఈ ఎన్నికలు రిజర్వేషన్ పూర్తి చేసింది 30 రోజులు గడువు కావాలని గతంలో హైకోర్టులో వాదన వినిపించింది హైకోర్టు. ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ అయిపోయిన 30 రోజుల తర్వాత 60 రోజులు గడువు కావాలంటూ ఎన్నికల కమిషన్ కూడా సమయం కోరింది హైకోర్టుకు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ఇరు పక్షాలు, అటు ప్రభుత్వము ఇటు ఎన్నికల కమిషన్ వాదనలు విన్న హైకోర్టు ఎన్నికలు సెప్టెంబర్ లోపు నిర్వహించాలంటూ సూచించింది. ఇక హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో తదుపరి కార్యాచరణ కోర్టు సర్కారు అదేవిధంగా ఎన్నికల కమిషన్ పైన ఉంటది. మరి ఇప్పటికే దీనిపైన చర్చ వ్యవస్థ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ప్రభుత్వంలో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారంటూ యాక్చువల్ గా ఆగస్టులో అనుకున్నారు, జూలైలో అనుకున్నారు. సో కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ లోపు కాబట్టి ఖచ్చితంగా ఈ వచ్చే నెలలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత దాదాపు ఒక నెల 2 నెలల సమయం ఉంటది కాబట్టి ఆ సమయంలో ఎన్నికల కమిషన్ కూడా పూర్తి స్థాయిలో సంసిద్ధమయ్యే అవకాశం ఉంది.
thank you Ashok.